Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు, ఉపాధ్యాయ సాధికారతలో కొన్ని ముఖ్యమైన బిట్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ఉపాధ్యాయ విద్యకు సంబంధించి అత్యున్నత నిర్ణయాలు తీసుకునే సంస్థ. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 2, ఎన్సిటిఈ. నెక్స్ట్ ప్రశ్న, క్రింది వాటిలో ఎన్సిటిఈ ప్రాంత కమిటీ లేని ప్రదేశం లేదా ఊరు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 3, కలకత్తా. నెక్స్ట్ ప్రశ్న, భారతదేశంలో పాఠశాల విద్యకు సంబంధించి అన్ని విధాల నిర్ణయాలలో కీలక పాత్ర వహించేది. ఇందులో సరైన ఆన్సర్ 1, ఎన్సిఈఆర్టి. నెక్స్ట్ ప్రశ్న, ఉపాధ్యాయ విద్యకు అర్హతలు నిర్ణయించే సంస్థ. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 1, ఎన్సిటిఈ. నెక్స్ట్ ప్రశ్న, దీక్ష విస్తరణ రూపం. దీక్ష విస్తరణ రూపం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 1, Digital Infrastructure for Knowledge Sharing. Next ప్రశ్న, రాష్ట్ర స్థాయిలో విద్యాశాఖకు విద్యా విషయక సలహాదారు ఎవరు? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 2, ఎస్సిఈఆర్టి. నెక్స్ట్ ప్రశ్న, ఎస్సిఈఆర్టి విధి కానిది. ఎస్సిఈఆర్టి విధి కానిది. ఇందులో సరైన సమాధానం 2, ఉన్నత పాఠశాలల గుర్తింపునివ్వడం. నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. జిల్లా విద్యా శిక్షణ సంస్థలలో వృత్యంతర శిక్షణకు చెందిన విభాగం. ఇందులో సరైన ఆన్సర్ చేసి 3, IFIC. Next ప్రశ్న, పాఠశాల సముదాయం చైర్మన్గా వ్యవహరించేవారు. పాఠశాల సముదాయం చైర్మన్గా వ్యవహరించేవారు. ఇందులో సరైన ఆన్సర్ చేసి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, హెడ్ మాస్టర్ అంటామండి, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఉపాధ్యాయ శిక్షణా కార్యక్రమంగా పేరొందినది. ప్రపంచంలోనే అతిపెద్ద ఉపాధ్యాయ శిక్షణా కార్యక్రమంగా పేరొందినది. ఇందులో సరైన ఆన్సర్ చేసి నిష్ఠ. నెక్స్ట్ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఆర్థికపరమైన రిజిస్టర్ కానిది. ఈ క్రింది వాటిలో ఆర్థికపరమైన రిజిస్టర్ కానిది. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 3, long book. Long book. Next ప్రశ్న, మరో ముఖ్య ప్రశ్న అండి. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని సేవా పుస్తకము. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ సేవా పుస్తకము, దీన్ని మనము సర్వీస్ రిజిస్టర్ అంటాము. సేవా పుస్తకంలో నమోదు చేసేవారు. ఇందులో సరైన ఆన్సర్ చేసి 2, మండల విద్యాధికారి. నెక్స్ట్ ప్రశ్న, ఉపాధ్యాయ ప్రేరణకు అంతర్గత కారకం. ఉపాధ్యాయ ప్రేరణకు అంతర్గత కారకం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 1, వృత్తి పట్ల అభిరుచి. వృత్తి పట్ల అభిరుచి. నెక్స్ట్ ప్రశ్న, జాతీయ స్థాయిలో పాఠశాల విద్యకు చెందిన 1 నుండి 12 తరగతుల పాఠ్య పుస్తకాలను రూపొందించే సంస్థ. జాతీయ స్థాయిలో పాఠశాల విద్యకు చెందిన 1 నుండి 12 తరగతుల పాఠ్య పుస్తకాలను రూపొందించే సంస్థ. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 3, NCERT. NCERT. Next ప్రశ్న చూద్దామండి. క్రింది వాటిలో ఓపెన్ సోర్స్ సాంకేతికతపై నిర్దేశించబడినది. క్రింది వాటిలో ఓపెన్ సోర్స్ సాంకేతికతపై నిర్దేశింపబడినది. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 1, దీక్ష. మరొక ప్రశ్న, కంటింజెన్సీ రిజిస్టర్ అనేది ఒక, కంటింజెన్సీ రిజిస్టర్ అనేది ఒక. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 1, ఆర్థికపరమైన రికార్డు, ఆర్థికపరమైన రికార్డు. నెక్స్ట్ ప్రశ్న, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని సేవా పుస్తకంలో నమోదు చేసేవారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని సేవా పుస్తకంలో నమోదు చేసేవారు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 3, ఉప విద్యాధికారి అంటాం దీన్ని, డిప్యూటీ ఈఓ అండి. డిప్యూటీ ఈఓ మనం ఉప విద్యాధికారి, ఇది సరైన ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. నెక్స్ట్ ప్రశ్న, దీక్ష ప్రారంభించబడిన సంవత్సరం. దీక్ష ప్రారంభించబడిన సంవత్సరం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 2, 2017. నెక్స్ట్ ప్రశ్న, EFLU యొక్క మొదటి పేరు. EFLU యొక్క మొదటి పేరు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి 1 అండి. సరైన ఆన్సర్ 1, సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ English, ఇది ఈ యొక్క మొదటి పేరు. చివరి ప్రశ్న, inward outward register అనేది ఒక రిజిస్టరు ఒక, ఇన్వర్డ్ అవుట్వర్డ్ రిజిస్టరు ఒక. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఉత్తర ప్రత్యుత్తరాలకు ఒకటోదండి. ఇందులో సరైన ఆన్సర్ 1, ఉత్తర ప్రత్యుత్తరాలకు చెందిన రిజిస్టర్ అండి ఇది. ఇలాంటి వీడియోలకు చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.